దేవుని చేతుల్లో నువ్వు వాడబడాలంటే, దేవుని మహిమ కొరకు నువ్వు వాడబడాలంటే ముందు నువ్వు శిష్యుడవు, శిష్యురాలవు కావాలి. హల్లెలూయా. అంటే ప్రభువుని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన సంఘములో నువ్వు జతపరచబడి ఆయనను వెంబడిస్తున్న వ్యక్తివై ఉండాలి. ఆయనను ప్రేమిస్తున్న వ్యక్తివై ఉండాలి. ఆయన చిత్తాన్ని చేయడానికి ఆశపడుతున్న వ్యక్తివై ఉండాలి. శిష్యుడు అంటే యేసే అంటాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరినెడలా వాడు ఓకే తన సిలువను ఎత్తుకొని, ఇంకోటి ఏముంది, తను తాను ఉపేక్షించుకొని తన తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను భూములనైనను, రెండు వాస్పలు ఉంటాయి, భూములనైనను అన్నిటినీ నాకన్నా ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాదు. మొట్టమొదటిగా ప్రియులారా, దేవుని చేతిలో నువ్వు వాడబడాలంటే నువ్వు ఆయనను ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. ఆయనను నువ్వు ప్రేమించకపోతే ఆయన హృదయాన్ని అర్థం చేసుకోలేవు. యేసయ్యకి ఎంతోమంది వెంబడించారు. దాంట్లో యేసయ్య పన్నెండు మందిని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పన్నెండు మందిలో ముగ్గురు చాలా దగ్గరగా ఉన్నారు ఆయనకు సన్నిహితంగా. ఆ ముగ్గురిట్లో కూడా ఇంకొక ఆయన యేసు రొమ్మున ఆనుకున్న శిష్యుడు అనుంది. అంటే ఆ ముగ్గురు చాలా క్లోజ్, పేతురు, యోహాను, యాకోబులు. కానీ వారిలో కూడా ఒక ఆయన యోహాను భక్తుడు యేసయ్య రొమ్మున ఆనుకున్నాడంటే ఆయన గుండె శబ్దాన్ని విన్న ఒకే ఒక్క శిష్యుడు యోహాను భక్తుడు. ఎంత క్లోజ్గా మీరు ఒక మాట రావచ్చు, యేసయ్య పక్షపాత, అందరినీ ప్రేమించాలి కదా, యోహాను ఎందుకు ఎక్కువగా క్లోజ్గా ఉన్నాడు? ఆయన గుండె మీద లేకపోతే ఆయన రొమ్మున ఆనుకునేటువంటి ఆ ధన్యత ఆయనకే ఎందుకు ఇచ్చాడు అని మీకు ఒక ప్రశ్న రావచ్చు. యేసయ్య ప్రేమలో ఏ పక్షపాతం లేదు, అందరినీ ఒక్క రీతిగా ప్రేమించాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే తనను అప్పగింపబోతున్న యూదా ఇస్కరియోతును కూడా అదే ప్రేమతో ప్రేమించాడు. హల్లెలూయా. ఆయన ప్రేమలో ఏ సమస్య లేదు. కానీ అందరికన్నా యోహాను యేసయ్యను ఎక్కువగా ప్రేమించాడు. Praise the lord. అందుకే ఆయనను సిలువ వేస్తున్న సమయంలో అందరూ వెళ్ళిపోయారు, పేతురు దూరంగా ఉన్నాడు. సిలువకు దగ్గరగా ఉన్న ఒకే ఒక్క శిష్యుడు యోహాను. ఎందుకో తెలుసా? ఆయనను ప్రేమించాడు గనుక.
ప్రేమించి అందరినీ ఆయన ప్రేమించాడు యేసయ్య. కానీ యోహాను భక్తుడు యేసయ్యని అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తి. శిలువ దగ్గరే ఉన్నాడు. అందుకే ఎవరైతే యేసయ్యని ఎక్కువగా ప్రేమిస్తారో, ప్రియులారా వినండి, whoever loves Jesus so much, యేసు క్రీస్తు ప్రభుని ఎక్కువగా ఎవరు ప్రేమిస్తారో వారికి బాధ్యతలు అప్పగించబడతాయి. ఏం చేశాడు? తల్లి బాధ్యతను అప్పగించాడు. అంతేకాదు, ప్రత్యక్షతలు అనుగ్రహింపబడతాయి. ప్రకటన గ్రంథమంతా ప్రత్యక్షతనే కదా. ప్రభు చేతిలో నువ్వు వాడబడాలంటే మొట్టమొదటిది నువ్వు ఆయనను మనం చాలా ప్రేమించాలి. We should love. ఎందుకు మనం ప్రేమించాలంటే ఆయనే మనల్ని మొదటిగా ప్రేమించాడు. ప్రియులారా, కొన్నిసార్లు మన పాటలు పాడతాం, పాటలు అన్నీ అబద్ధంగా ఉంటాయి తెలుసా. మన పాటలు నీ కోసం జీవిస్తున్నా, నిజమాది? మన కోసం మనం జీవించట్లేదా? ఉరికురికి పని ఎడ చేస్తున్నా. ఉదయకాలం కూడా ఒక పాట పాడారు తమ్ముడు అమర్వాల్. ఆ ఆ చరణాన్ని పదే పదే పాడించారు. ఏంటి ఆ మాట? నీ పాదాల దగ్గర ఇది, నీవిచ్చిన ఈ జీవితం నీ పాదాలకే అంకితం. అంటే ఏంటో తెలుసా? నీకు సమర్పించేసుకుంటున్నా, టోటల్ సరెండరెన్స్. నీవిచ్చిన నీ ఈ జీవితం నీకే అంకితం. మన పాటలు ఎట్లుంటాయంటే ఆపాదమస్తకం సమస్తం. But we don't love God. Truly we don't love God. నిజంగా ఆయనను అంతగా ప్రేమించం మనం. There are some people ఆదివారమే ప్రేమించే మనుషులు ఉంటారు. కొంతమంది సంవత్సరానికి ఒకసారి పండుగకు ప్రేమించే వ్యక్తులు ఉంటారు. పండుగకు మాత్రమే యేసయ్యను ప్రేమిస్తారు. కానీ ప్రభు ఎవరి వైపు చూస్తున్నాడో తెలుసా? యోహాను భక్తుడిలాగా ఆయనను అమితముగా ప్రేమించేటటువంటి వారు కావాలి. వారికి ఆయన పని అప్పగిస్తాడు. ప్రియులారా, ప్రేమించే వ్యక్తికి ప్రేమించని వ్యక్తికి ఉన్న తేడా ఏంటో తెలుసా? నువ్వు ప్రేమించే వ్యక్తికి ఏ పని చెప్పినా సంతోషంగా చేస్తాడు ఆయన. కొన్నిసార్లు ఏదైనా పని చెప్తే సనుక్కుంటారు, గొనుక్కుంటారు. కారణం ఏంటిది? ఆ వ్యక్తిని ప్రేమించకపోవడం. సీమోను పేతురుతో అదే మాట అన్నాడు కదా యేసయ్య. సీమోను పేతురును ముందు నా పరిచర్య, నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను కాయము, అవన్నీ అనడానికి ముందు ఏమన్నాడు? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా సీమోను? Do you love me more than these? వీరందరికన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నావా నన్ను? దేవుడు మన ముందు పెడుతున్న ప్రశ్న, ఇక్కడ కూర్చున్న వారందరికన్నా నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని దేవుడు ఇండివిజువల్గా, వ్యక్తిగతంగా నీకు అడిగితే నీ జవాబేంటి?
సో మొట్టమొదటిది శిష్యులు కావాలి, ఆయనను వెంబడించాలి, ఆయనను ప్రేమించాలి. అప్పుడే ఆయన చేతిలో నువ్వు వాడబడతావు. మొట్టమొదటిది మనం ఆయన శిష్యులు కావాలి. Praise the Lord. రెండవది ప్రియులారా, దేవుని చేతిలో వాడబడాలంటే నువ్వు సామాన్యుడవు, సామాన్యురాలవైనా చాలు. దేవునికి గొప్పవాళ్ళు కావాలి, లేదా బలవంతులు కావాలి, లేదా చాలా జ్ఞానం ఉన్నోళ్ళు కావాలని వెతకట్లేదు. దేవుని యొక్క గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆయన సామాన్యులను తీసుకొని అసామాన్యమైన రీతిలో వాడుకుంటాడు ఆయన. హల్లెలూయా. He will choose weak and he will make strong for his glory. Gideon భయపడుతున్నాడు కదా, వాడుకోలేదా? నువ్వు ఎంత బలహీనురాలవో, ఎంత బలహీనుడవో నాకు తెలియదు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తుంటే, దేవుణ్ణి ప్రేమిస్తుంటే ఆయన నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. ప్రియులారా, ఈ చివరి రోజులలో, అంత్య దినాలలో అపోస్తుల కార్యములు మళ్ళీ తిరిగి రాయబడాలి చరిత్రలో. హల్లెలూయా. అటువంటి శూర కార్యములు, బలమైన కార్యములు దేవుడు నీ ద్వారా జరిగించగల సమర్థుడు. నువ్వు అనుకోకు నేను బలహీనుని, బలహీనురాల్ని, నాకు చేతని కాదు, మనకి నిజంగా కాదు, ఎప్పటికీ కాదు. కానీ ప్రభువు నిన్నే తీసుకొని వాడుకోగల సమర్థుడు ఆయన. హల్లెలూయా. ఒక చిన్నది పని మనిషిని వాడుకోలేడా దేవుడు? నయమాను కుటుంబ జీవితంలో చిన్నది పని మనిషి, సామాన్యం అమ్మాయి ప్రభు వాడుకున్నాడు. చూడండి ఒక్క మాట, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం, మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు చదవండి మైక్లో. మొదటిది రక్షించబడి శిష్యులుగా ఉండాలి, ప్రభుని ప్రేమించాలి.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైన
మిమ్మలను పిలిచాడు ప్రభు, ఒక్కసారి చూడండి అంటూ, మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశం వారైనను
లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని
అనేకులు, కొంతమంది పిలువబడ్డారు కానీ అందరూ వాళ్ళే కాదు కదా.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని
చదువు మళ్ళీ ఒకసారి చూడండి ఆ మాట చదవండి. నాన్న. చ
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నిక లేని వారిని
లోకములో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఎవరిని ఎన్నుకున్నాడు? ఇంకొక మాటలో చెప్పాలంటే పనికి రాని వారిని తీసుకొని పనికొచ్చే పాత్రగా చేస్తాడు ఆయన. ఇక్కడ ఎవరైనా ఉన్నారా? నా జీవితంలో ఏముందన్నా? ఏం లేదు, పనికిరాని వారిని పనికిరాని దాన్ని అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? నా జీ ఎస్ మీరు పనికొచ్చే పాత్రలుగా అనుకుంటున్నారా? నా జీవితంలో ఏముంది, నిజంగా నేను పనికిరాని దాన్నే పనికిరాని వాడినే, నా బ్యాక్గ్రౌండ్ ఏంటిది, నా పరిస్థితి ఏంటిది, నా ఇది అది ఏముంది నాలో చెప్పుకోవడానికి అని ఎవరెవరు అనుకుంటున్నారు? నేను కూడా అనుకుంటున్నాను. Then you are ready. ప్రభువు నిన్ను వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నేను ఒకప్పుడు తాగుబోతున్నా, తిరిగిపోతున్నా, సగ జీవితం ఎగిరిపోయిందన్న, మిగిలింది ఎంతో తెలియదు, నన్ను వాడుకుంటాడు, ఖచ్చితంగా వాడుకుంటాడు. హల్లెలూయా. వాడబడడానికి నీకు ఇష్టం ఉందా? Then get ready. సిద్ధంగా అండి. సిద్ధమేనా అంటున్నారు టీవీలో. And I'm giving call. ప్రభువు మహిమ కొరకు వాడబడడానికి సిద్ధమేనా? సంతోషంగా చెప్పండి, సిద్ధమే. గట్టిగా చెప్పండి, సిద్ధమేనా? మీరు అనొచ్చి నా వయసు అయిపోయింది, పర్వాలేదు. మోషే వయసు నలభై సంవత్సరాలు అంతాపురంలో అయిపోయింది, నలభై సంవత్సరాలు అరణ్యంలో అయిపోయింది, ఎనభై సంవత్సరాలకు తీసుకొని ఇంకొక మాటలో చెప్పాలంటే పాత బస్తీ మాషల్లో ఊపిచ్చేసింది మొత్తం ఫరో సైన్యాన్ని, ఫరో రథంలో, ఐగుప్తు దేశాన్ని. God used him mightily. నీ నీ వయసుతో సంబంధం లేదు, నీ వయసు నీకు సమస్య, ప్రభువుకేముంది? నీ కాళ్ళను లేడి కాళ్ళలాగా చేస్తాడు ఆయన. మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా? ఆ కాళ్ళను లేడి కాళ్ళు చేస్తాడు. నడవలేకపోతున్నావా? నడవడం కాదు, ఎక్కలేని ఎత్తైన కొండలను ఎక్కిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన శక్తి మామూలు కాదు, ఆయన శక్తి సర్వశక్తిమంతుడు. ఆయన లేని దాన్ని ఉన్నట్టుగా చేయగలడు కదా. మీకు తెలుసా, మనం గాల్లో వ్రేలాడుతున్నాం, మనకి ఏ బేస్ లేదు. మనం ఉన్న గ్రహం ఏదైతుందో భూమి ఎక్కడుంది? శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని పడని.
ఆ, నా యేసయ్యా నీకే వందనం, ఆమేన్, నీకే వందనం, నీకే వందనం, నీకే వంద. ఈ శూన్యానికి వేలాడుతుంది కదా, బేస్ ఏంటో తెలుసా? ఆయన మాట. హల్లెలూయా. His word. ఆయన మాట చెప్పిండు కథం. ఒక్క మాట చాలు నీ పరిస్థితులు మారిపోవడానికి. ఈరోజు ఇక్కడ కూర్చున్నాయేమో, అన్నా నువ్వేమో దేవుడు నన్ను వాడుకుంటాడు అంటున్నావు, కానీ నా పరిస్థితులు అన్నీ విరుద్ధంగా ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి, ఆపదలు ఉన్నాయి, అప్పులున్నాయి, బాధలున్నాయి, భయాలున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. నేను వాడబడగలనా? నా జీవితమే సరిగా లేదు కదా. పర్వాలేదు, ముందు నీ జీవితాన్ని బాగు చేస్తాడు, తర్వాత నీ జీవితం ద్వారా ఎంతోమంది జీవితాలను బాగు చేస్తాడు ఆయన. హల్లెలూయా. నీతో మొదలు పెడతాడు ఆయన, నీలో కార్యం జరిగిస్తాడు, తర్వాత నీ ద్వారా కార్యం జరిగిస్తాడు. దేనికి భయపడుతున్నావు? ఎందుకు చింత? ప్రభు ఉండగా నీ చెంత. హల్లెలూయా, ప్రైజ్ the lord. రెండవది, నేను సామాన్యుడను సామాన్యురాలను అనుకుంటే ఆయన సామాన్యులనే తీసుకొని అసమానులుగా అద్భుతమైన రీతిలో వాడుకోగల సమర్థుడు ఆయన. Praise the lord. నా వయసు అయిపోయింది, పర్వాలే, నిన్ను కూడా వాడుకుంటాడు ఆయన. Praise the lord. సంతోషంగా ఉందా మీకు? విశ్వాసులు ఎందుకు విశ్వాసుల స్థానంలోనే ఉండాలి? ప్రభు కొరకు యోధులుగా ఎందుకు తయారు కావద్దు? హల్లెలూయా. ప్రభు మహిమ కొరకు యోధురాలు వలె ఎందుకు తయారు కావద్దు? ప్రియులారా, మనకు బాధ్యతలు ఉన్నాయి. ఒక భక్తుడు అన్నాడు, రెండు భుజాలు ఎందుకున్నాయో తెలుసా? ఒక భుజం నీ ఇంటి బాధ్యతను చేయి, రెండో భుజం తండ్రి బాధ్యతను చేయి, తండ్రి కాడిని మోయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రతి ఒక్కరి ఎడల దేవునికి ప్రణాళిక ఉంది. ఆయన అందరినీ వాడుకోవాలని ఆశపడుతున్నాడు.